Nellore rural MLA Kotamreddy Sridhar Reddy కొత్త స్కెచ్ ఏదైనా రెడీ చేశారా? ప్రచారం జరుగుతున్నట్టు కోటంరెడ్డి తెలుగుదేశం పార్టీని డీఫ్రేమ్ చేసే ప్రయత్నం చేస్తున్నారా? మాటల మాంత్రికుడు శ్రీధర్ రెడ్డి పదే పదే తెలుగుదేశం పార్టీ కష్టాల్లో ఉందని మీడియా ముఖంగా ప్రస్తావించడానికి కారణమేంటి?
ఈ యొక్క కష్టాల్లో ఉన్న వేళ, తెలుగుదేశం ఇబ్బందుల్లో ఉన్న వేళ,
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ఈ పేరుకు పరిచయం అవసరం లేదనుకుంటా. శ్రీధర్ రెడ్డి ఎవరినైనా టార్గెట్ చేస్తే వాళ్ళు చుక్కలు చూడాల్సిందే. అది జగన్మోహన్ రెడ్డి అయినా జంకని నైజం నాది అని శ్రీధర్ రెడ్డి ఏపీ ప్రజలకు తెలియచేసే ప్రయత్నం కూడా చేశారు. రాజకీయంగా ముందు చూపు, తనను తాను ప్రమోట్ చేసుకునే తీరు శ్రీధర్ రెడ్డి ప్రత్యేకతలు అని చెప్పాలి. నెల్లూరు రాజకీయాల్లో అపర చాణక్యుడిగా పేరు పొందిన కోటంరెడ్డి ఏ మాట మాట్లాడినా దాని వెనుక ఒక ఖచ్చితమైన లెక్క ఉంటుంది. గత కొంతకాలంగా ఎందుకో శ్రీధర్ రెడ్డి టీడీపీని డీఫ్రేమ్ చేసే పనిలో ఉన్నారట. రాష్ట్ర వ్యాప్తంగా బలమైన నేతల వలసలతో టీడీపీ కళకళలాడుతూ బలపడుతుంటే తెలుగుదేశం పార్టీ పీకల్లోతు కష్టాల్లో ఉంది, టీడీపీ కష్టకాలంలో ఉంది, టీడీపీకి అంత సీన్ లేదు అన్నట్లుగా వ్యాఖ్యానిస్తున్నారు. ఇదిగో మీరే చూడండి.
ఈ కష్టకాలంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసిన ఈ యొక్క కష్టాల్లో ఉన్న వేళ, తెలుగుదేశం ఇబ్బందుల్లో ఉన్న వేళ తెలుగుదేశం పార్టీకి అండగా ఉండేదానికి ఉత్సాహంగా ముందుకు వస్తున్నట్టు అందరూ కూడా స్వాగతం పలుకుతూ, ఈ కష్టాల్లో తెలుగుదేశం పార్టీలో అండగా ఉండేదానికి ముందుకొచ్చిన ఈ కష్టకాలంలో తెలుగుదేశం అండగా ఈరోజు ఈ కష్టకాలంలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్న
ఒకసారి అంటే ఏదో పొరపాటుగా మాట్లాడి ఉంటారు అనుకోవచ్చు. Telugu Desam party rural incharge Kotamreddy Sridhar Reddy media ముఖంగా పదే పదే అదే మాట నొక్కి మరీ ఒక పాఠంలా చెప్తున్నారు. బహుశా తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకుల్ని హిప్నోటైజ్ చేస్తున్నారు కాబోలు. ఆయన చెప్తున్నట్లు నిజంగా తెలుగుదేశం పార్టీ అంత బలహీనంగా ఉందా? నిజంగా టీడీపీ అంత వీక్గా ఉంటే 2 సార్లు నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా రాష్ట్ర వ్యాప్తంగా ఫ్యాన్ ఫాలోయింగ్ తెచ్చుకున్న అనిల్ కుమార్ యాదవ్ ను నెల్లూరు నుండి నర్సరావుపేటకు వైసీపీ అధిష్టానం ఎందుకు ట్రాన్స్ఫర్ చేసింది? మీరు చెప్పినట్టు టీడీపీ నిజంగా అంత బలహీనంగా ఉంటే ఉదయగిరికి ఇప్పటి వరకు వైసీపీ క్యాండిడేట్ ను ఎందుకు డిక్లేర్ చేయలేదు? మీరు చెప్పినట్టు టీడీపీ అంత వీక్గా ఉంటే వైసీపీ నుండి ఎంపీగా పోటీ చేయవలసిన వీపీఆర్ 100% టీడీపీలోకి వచ్చేస్తున్నారు అంటూ వస్తున్న వార్తల మాటేంటి అన్నగారు? సింగిల్ క్వశ్చన్ అడుగుతా, ఏమి అనుకోనంటే, పీకల్లోతు కష్టాల్లో టీడీపీ ఉంటే మీరు బలమైన వైసీపీని వదిలి టీడీపీలోకి ఎందుకు వచ్చారంటారు?
నిజంగా మీరు టీడీపీలోకి వచ్చినప్పుడు పరిస్థితి వేరు బాస్. ఇప్పుడు జనసేన పొత్తుతో, బడాబడా నాయకుల వలసలతో టీడీపీ కళకళలాడుతుంది. ఈ పరిస్థితుల్లో కూడా శ్రీధర్ రెడ్డి గారు పార్టీ కష్టాల్లో ఉంది, టీడీపీ కష్టాల్లో ఉన్న వేళ అని మీడియా ముఖంగా సమాజానికి సందేశం ఇవ్వడం పలు అనుమానాలకు దారితీస్తుందని పార్టీలో మనమంటే గిట్టని వారు రకరకాల ప్రచారాలు చేస్తున్నారు. నాయకులను ఓవర్టేక్ చేసే ప్రయత్నమా, లేక మంత్రి పదవి కోసం ముందు వరుసలో నిలబడే ఆరాటమా అని మీటింగ్ పెడుతున్నారు. మీరు వచ్చాక పార్టీ బలపడింది అని చెప్పుకోవడంలో తప్పులేదు. ఇంత బలంగా ఉన్న పార్టీని ఇప్పుడు బలహీనంగా ఉందని చెప్పడంపై సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి. శ్రీధర్ రెడ్డి ఏం కొత్త స్కెచ్ వేశాడా అంటూ తెలుగుదేశం పార్టీ నాయకులంతా తలలు పట్టుకుని నీ వైపే చూస్తున్నారు. ఏది ఏమైనా శ్రీధరన్న మాట్లాడే ఇటువంటి లోతైన మాటలకు అర్థాలు చెప్పాల్సింది మాత్రం ముమ్మాటికి శ్రీధరన్నే. మనలాంటి సాదాసీదా మనుషులకు ఆ మాటలు వాటి అర్థాలు అర్థం కానే కావు.